నమస్తే, welcome to star struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, మన జాతకంలో గురుబలం బాగుంటేనే మనం ఏది చేసినా మనకి కలిసి వస్తుంది, సక్సెస్ వస్తుంది, అన్ని బాగుంటుంది లైఫ్లో. మరి ఆ గురుబలం ఎవరికన్నా తక్కువ ఉంటే పెంచుకోవడానికి ఏం చేయమంటారు?
గురువుగారు బలం
ముందు ఉందో లేదో తెలుసుకోవాలంటారా?
ఒకటండి, అంటే కరెక్టే కానీ గురుబలం ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ గురువు యొక్క రాశులేవి, ధను రాశి ఒకటి, మీన రాశి ఒకటి. న్యాచురలీ వెరీ వెరీ లక్కీ రాశిస్ అని చెప్తాను నేను. ఎందుకు? గురు భగవానుడు వాళ్ళతోనే ఉంటారు కాబట్టి చాలా అదృష్టవంతులు వీళ్ళు. తర్వాత గురుబలం వీళ్ళకి న్యాచురల్గా వాళ్ళ రాశి యొక్క లార్డే కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఒక నిర్మలత్వం, ఒక శాంతి, శాంత గుణం, అందరినీ అర్థం చేసుకునే తత్వం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. బట్ ఆ రాసుల్లో కూడా కేకలు పెట్టే వాళ్ళని చూశాను నేను. సో అది ఇంకా మనం చేజేతులారా జీవితాన్ని నాశనం చేయడం దానికి డెఫినేషన్.
స్వయంకృత అపరాధం అంటారు.
సో అలా చేసుకోకుండా ఎప్పుడూ కూడా ఈ గురుబలం ఉన్నప్పుడు, అంటే గురుబలం ఒకవేళ గురువు గారు కనుక మీకు భాగ్యస్థానంలో ఉండి, లేకపోతే చాలా ఎక్కడ షష్ఠ అష్టమ పన్నెండో స్థానాల్లో లేకుండా, జనరల్గా జన్మ జాతకంలో షష్ఠ అష్టమ పన్నెండో స్థానాలు మంచివి కావంటారు. కానీ అక్కడ ఉండి కూడా ఏ గ్రహం ఉందనేది కూడా ఇంపార్టెంట్. షష్ఠ అష్టమాల్లో ఉండి ఆ గ్రహం మళ్ళీ లాభాన్ని చూస్తున్నట్లయితే మంచిదేగా, ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ అక్కడ కూడా అంటే రిలీఫ్ అందరికీ ఉంటుందండి. అష్టమంలో నా గ్రహం ఉందని మనం వణికిపోక్కర్లా, రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. గురుబలం ఉంటే ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, నాలెడ్జ్ లెవెల్స్ చాలా బాగుంటాయి, సుఖ సమృద్ధి ఉంటుంది లైఫ్లో, డబ్బు ఉంటుంది, ఆస్తులు ఉంటాయి వాళ్ళకి, ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, భూస్వాముల్లాగా ఉంటారు వీళ్ళకి, అంటే చాలా ఎక్కువ ల్యాండ్ లార్డ్స్ లాగా ఉంటారు, ల్యాండ్ లార్డ్షిప్ ఇలాంటివన్నీ ఉంటాయి. జీవిత భాగస్వామి చాలా సౌమ్యవంతులు దొరుకుతారు వీళ్ళకి గురుబలం బాగుంటే. లేకపోతే ఆపోజిట్ అర్థం చేసుకోవచ్చు, దీనికి అన్ని రివర్స్ అవుతాయి. తర్వాత అది మన జన్మజాతకంలో చెక్ చేయించుకుంటే మంచిది. జనరల్గా పెళ్ళిళ్ళు కూడా నిశ్చయించుకునేటప్పుడు పంతులు గారు కానీ అయ్యవార్లు కానీ ఎవరైనా చూసేటప్పుడు, ఆస్ట్రాలజర్స్ కానీ మేం కానీ చూసేటప్పుడు గురుబలం బాగున్నప్పుడే చేయండి అని అంటూ ఉంటాం ఇన్ జనరల్. గురుగ్రహం యొక్క బలం అసలు జన్మకుండల్లో బాగు బాగో లేనప్పటికీ గోచార రీత్యా కనుక గురువు గారు ఆయా స్థానాలు వివాహం జరిపించే స్థానాల్లోకి వచ్చినా సరే ఖచ్చితంగా చేయమనే చెప్తూ ఉంటాం. సో ఆ పర్టిక్యులర్ స్థానాల్లో ఉన్నప్పుడు, లేదా భాగ్యస్థానంలోకి వచ్చారు మీరు ఆస్తులు కొనుగోలు చేయొచ్చు, భాగ్యస్థానంలోకి వచ్చారు మీరు ల్యాండ్స్ కొనుక్కోవాలనుకుంటున్నారు కొనొచ్చు, ఇల్లు కట్టడం నిర్మించాలనుకుంటున్నారు చేయొచ్చు, మీరు ఏదో కొత్త స్కిల్ అండ్ కోర్స్ నేర్చుకుందాం అనుకుంటున్నారు చేయొచ్చు.
అప్పుడు పనికొస్తుంది. లేదు కదా మాకు అసలు జన్మ కుండల్లోనే గురుగ్రహం బాగాలేదు కదా, బాగోపోతే ఏ ఇప్పుడు గోచారంలో బాగున్నారు కదా, చేయండి. ప్రతిసారి we will not be unfortunate కదా, ఎప్పుడోకప్పుడు లక్క మన తలుపులు కూడా తడుతుంది. సో అందుకని ముందే మనం తీసి ఉంచుకోవాలి ఏ రెడీగా.
<laughs> ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరికి వస్తుంది రెడీగా.
ఇప్పుడు గురుబలం స్వతహా మనం పెంచుకోవాలి. మనకి స్వ జన్మ జాతకంలో లేదు అనుకున్నప్పుడు అరటి వృక్షాలు ఎక్కడైనా చూస్తే మనస్ఫూర్తిగా పూజ చేయండి. గుళ్ళల్లో జనలుగా కనబడుతూ ఉంటాయి. కాసిన్ని శనగలు, బెల్లం అరటి మొక్క దగ్గర నివేదన పెట్టి మట్లో పడేయకండి. పేపర్ ప్లేట్లోనూ ఎక్కడో చక్కగా మర్యాదపూర్వకంగా నివేదించండి. ఆవు నేతితో చే ఏర్పరిచిన దీపాన్ని చక్కగా అరటి చెట్టు దగ్గర మొదట్లో పెట్టండి. చెట్టుకు కొంచెం దూరంలో పెట్టండి, వేడి తగలకుండా చూసుకోండి. పసుపు నీళ్లతో స్నానం చేయడం మంచిది, పసుపు కలిపిన నీళ్లతో. తర్వాత పాయింట్ నెంబర్ త్రీ వచ్చి తొమ్మిది సంవత్సరాల లోపున్న మగపిల్లలు ఉంటారు కదా, వీళ్ళని తొమ్మిది సంఖ్యలో కానీ పదకొండు సంఖ్యలో కానీ ఎప్పుడైనా సరే పండగలప్పుడు, పబ్బాలప్పుడు, బర్త్డేలప్పుడు, ఎప్పుడోకప్పుడు వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకి స్వీటు, వాళ్ళకి కావాల్సిన గిఫ్ట్స్ ఇవ్వడం, అది ఇంకో ఇంకో రకం. అలా చేసినా సరే గురుబలం పెరుగుతుంది. ఇలా ఎన్నిసార్లు చేస్తారు? ఎన్నోసార్లు చేసుకోండి. ఆరు నెలలకు ఒకసారి చేసుకోండి, సంవత్సరానికి ఒకసారి చేసుకోండి, మీ ఇష్టం. మీ లేదా మీ జన్మ జా మీ జాతకంలో ఎప్పుడైనా గురు దశలు జరిగి మీ కెరియర్ బాగుండాలనుకుంటున్నారు, బాలేదు, ఉద్యోగం మాటి మాటికి ఊడుతోంది, మాటి మాటికి లే ఆఫ్ అయిపోతున్నారు, లేదా లే ఆఫ్ అయిపోయి ఒక ఆరు నెలలు అయింది ఇప్పటిదాకా ఉద్యోగం రాలేదు, చేయండి, సింపుల్. తర్వాత ఏదైనా స్వీట్, ఎల్లో కలర్ స్వీట్ ఏదన్నా మనం ఇదివరలో కూడా చెప్పుకున్నారమ్మా, ఇది కేసర్ కానీ ఏదైనా సరే ఎల్లో కలర్లో ఉండేది, మోతీచూర్ లడ్డు కొంచెం అంటే అది ఆరెంజ్ కలర్ లడ్డు ఉంటుంది, ఎల్లో కలర్ కూడా ఉంటుంది కొన్ని కొన్ని నువ్వు అన్నట్టు, లేదా శనగపిండి లడ్డు రమా, అదైనా ఒకటి బెస్ట్.
మోతిచూర్ లడ్డు, కొంచెం గోల్డ్. అవును, బెస్ట్ అది.
స్వామివారికి నివేదించి గురు భగవానుడి యొక్క ప్రతీక ఉన్న ఏ ఆలయమైనా సరే, గురు దత్తాత్రేయ, సాయిబాబా, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఈ తండ్రులు ఎవరైనా సరే వాళ్ళ ఆలయాల్లో ఎక్కడైనా వెళ్ళినప్పుడు నివేదించి ప్రసాదంగా అందరికీ పంచేయండి. పెద్దవాళ్ళని గౌరవించండి, ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. అత్తగారు, మామగారు, మామగారు జనరల్గా ఫాదర్లీ ఫిగర్స్, మీ ఫాదర్, మామయ్య గారు, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ గురువులు, ఇంటి చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళు, ఆప్యాయంగా వాళ్ళని పలకరించడం, మిమ్మల్ని చూసి వాళ్ళ ముఖం మీద చిరునవ్వు వచ్చిందంటే చాలా అయిపోయింది, గురుగ్రహం శాంతించినట్టే.
మన చేతుల్లోనే ఉంది పెంచుకోవడము కొంతవరకు
అంటే ఆనందంగా పెంచుకోవచ్చు రమ్మా, ఇబ్బంది లేదు. మన కాండక్ట్ అండ్ మన క్యారెక్టర్తో పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. ఎగ్జాక్ట్.
మనం ఇలా చూసి ఏదో పెద్దవాళ్ళు కదా అని చెప్పి వాళ్ళకి బస్సులో సీట్ ఇవ్వకుండా, వాళ్ళకి మెట్రోలో సీట్ ఇవ్వకుండా, వాళ్ళకి ట్రైన్లో సీట్ ఇవ్వకుండా, అది మన హక్కు అని మాట్లాడి వాళ్ళని నిందించి, సో అట్లా చేస్తే గురుగ్రహం నీకు భాగ్యంలో ఉన్నా ఏ భాగ్యం ఇవ్వరు. ఇలాంటి కేసులు నేను నా ఎన్నున్నాయో అన్నిసార్లు చూసుంటాను.
ఫలించదు.
అంటే చాలా సంతోషం వేస్తుంది అలా చూసినప్పుడు కూడా, ఎందుకంటే not in a sadistic way, but లైఫ్ని మనం క్రాఫ్ట్ చేసుకోవచ్చు అనే ఆ స్టేట్మెంట్ నిజం కాబట్టి అందుకు సంతోషం వేస్తుంది.
అవును
మన రోజువారీ లైఫ్ని మనమే క్రాఫ్ట్ చేసుకుంటాం.
అవును.
ఎందుకు మళ్ళీ కర్మని తిట్టుకోవడం, జీవితం తిట్టుకోవడం, దేవుడు పాడరాసలు రాసాడు రాశాడని మళ్ళీ ఆయన పెన్నుని నిందించటం, మళ్ళీ చిత్రగుప్తుని తిట్టడం ఫ్రీగా, ఎందుకు ఇవన్నీ?
చాలా మార్చుకోవచ్చు కదా మనతో మనము మార్చుకోవచ్చు.
రమ, హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చురా, హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. ఒకటి కాదు, మన కాండక్టే అంతే.
అంతే లైఫ్ ప్రతిరోజు డే బై డే life.
టీసీ ఇచ్చినప్పుడు కాండక్ట్ సర్టిఫికేట్ ప్రిన్సిపల్ ఇచ్చి ఉంటారు కదా, జీవిత కాండక్ట్ సర్టిఫికేట్ పైవాడిస్తాడు.
అవును, అంతే. <laughs> బాగుంది మేడం. నిజంగా మన అలవాట్లు మార్చుకోవాలి, ముఖ్యంగా పెద్దల్ని గౌరవించాలి, ప్రేమగా ఉండాలి. పైగా మీరు చెప్పిన రెమెడీ చెప్పారు.
ఎప్పుడు వాళ్ళ ఆయుష్ పెంచేది మంచి మాటే రమా.
అవును, ఏదిచ్చినా హ్యాపీనెస్ రాదు.
వాళ్ళకి ఇచ్చే పట్టు చీరలు వాళ్ళకి అవి మొయ్యలేరు వాళ్ళు పాపం. ఆ శరీరాలతో ఏం మోస్తారు వాళ్ళు?
అవును అవును. మంచిగా పలకరిస్తే ఒక బ్యూటిఫుల్ స్మైల్ వస్తుంది, అది చాలా తృప్తిగా అనిపిస్తుంది.
ఆ కళ్ళల్లో ఆ మెరుపు వస్తుంది చూడు, బా మా నాన్నగారు గుర్తొస్తున్నారు.
అవును అవును అవును. <laughs> బాగుంది మేడం, చాలా బాగా చెప్పారు. నమస్తే.